పేదవారి సొంత ఇంటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో హన్మకొండ అంబేద్కర్ భవన్ నందు వర్ధన్నపేట నియోజకవర్గం పరిధిలోని ఒకటి, రెండు, మూడు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, యాభై ఐదు, యాభై ఆరు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు డివిజన్ల పరిధిలోని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సుమారు నూట ముప్పై ఏడు మందికి మంజూరు పత్రాలను నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణితో కలిసి అందజేసిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు. తొలుత ఎమ్మెల్యే నాగరాజుని శాలువాతో సత్కరించి ఘనస్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు. అనంతరం కాజీపేట మండల పరిధిలోని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ముప్పై ఆరు మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే నాగరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణం చేపట్టిందని తెలిపారు. ఇందులో భాగంగా వర్ధన్నపేట నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు కోట్లతో మూడు వేల ఐదు వందల ఇళ్లు నిర్మించబోతున్నట్లు వెల్లడించారు. ఇందులో ఒక్కో ఇంటికి ఐదు లక్షల చొప్పున నాలుగు విడతలలో నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక రాజకీయాలకు అతీతంగా అత్యంత పారదర్శకంగా జరిగిందని అన్నారు. అధికారులు గ్రామాలలో లబ్ధిదారులను, గ్రామస్తులను వెంటపెట్టుకుని ఒకటికి రెండుసార్లు సర్వే చేసి ఎంపిక చేశారని అన్నారు. నియోజకవర్గంలో మొత్తం ఇరవై వేల దరఖాస్తులు వస్తే ఎనిమిది వేల మందిని అర్హులుగా గుర్తించారని తెలిపారు. అయితే అందరికీ ఒకేసారి ఇల్లు రావని, మొదటి విడతలో రాని వాళ్లకు రెండవ విడతలో అవకాశం వస్తుందని వివరించారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అధైర్యపడవద్దని, అర్హులైన వారికి ఇల్లు ఇచ్చే బాధ్యత నాదని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఎవరైనా డబ్బులు ఇచ్చినట్లు తెలిస్తే ఇల్లు రద్దు చేసి డబ్బులు తీసుకున్న వారిని ఖచ్చితంగా జైలు పంపిస్తానన్నారు. పేదవారు ఇల్లు కట్టుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇసుక పాలసీ తీసుకొని వచ్చి ప్రభుత్వమే ఇసుక తీసుకొని కేవలం రవాణా ఖర్చుతో లబ్ధిదారులకు ఇసుక అందించే విధంగా కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళు, అలా కులము మతం ఏం లేదు, వాళ్ళకి ఇష్టం. అదేవిధంగా నా పదమూడు డివిజన్లను తప్పనిసరిగా మోరీలు, రోడ్లు, అలాగే స్ట్రీట్ లైట్స్ అన్ని వచ్చే దిశగా నేను పనిచేస్తున్నా. కాబట్టి మా సోదరి వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎప్పుడు ప్రజలలో ఉండండి, ఏ సమస్య ఉన్నా కూడా తీసుకురండి. డైలీ ఎమ్మెల్యే ఇచ్చినా మీరు రాలేకపోతే దానికి ఫోన్ చేయండి, eight zero three one nine one nine అన్న. మా నాయకులు కూడా అదే విధంగా ఉన్నారన్న, మీరు ఆశీర్వదించండి, తప్పనిసరిగా మీ అందరితో ఉంటాం. దయచేసి మా నాయకులను ఇబ్బంది పెట్టకండి.
అన్నీ చెప్తాను కానీ పనులు అవుతలేవట.
మా నాయకులు ఎప్పుడు మీతో
చెప్పు మరి, అడుగు.
ఇల్లు భూమి ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తారట.
అండగా ఉంటారు, పనిచేస్తారు కార్పొరేషన్లో.
అడుగు అది.
మీడియా మిత్రులకు కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వచ్చింది కాబట్టి దాన్ని ఏ విధంగా చేయాలో ఆలోచిస్తున్నాం.
మాకు రాలేదు సార్.
లేని వాళ్ళకు కూడా మేము ఇచ్చినాం. ఇంకా బిలో the poverty లైన్లో పెట్టి ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. మొన్న కూడా మీడియా మిత్రులు వచ్చి నాకు రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. తప్పనిసరిగా మీడియా మిత్రులను కూడా మా కోసం మంచి రాయండి, చెడు ఉంటే వచ్చి చెప్పండి, మేము మంచి చేస్తున్నాం కాబట్టి కొంచెం మళ్ళీ గుర్తు పెట్టుకోమని
వాసు
మీకే.
రిక్వెస్ట్ చేస్తూ ఈ సమయం ఇచ్చిన మా అమ్మ చెల్లెళ్ళకు, అలాగే లబ్ధి ఈరోజు లబ్ధిదారులు, తర్వాత మన
వాస్తవం వాస్తవం. అరే ఆగరా,
వీళ్ళకి ఇచ్చినప్పుడు మాకు కూడా ఏమని అడుగుతాను.
కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం, ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా.
నాకే ఇస్తారు. బాగాలేదు అది.